Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ సుజీత్ కుమార్ గారు ఉన్నారు. Hello sir.
Hello అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా ఈ మధ్యకాలంలో వైద్యం బాగా ఖరీదయ్యింది. యాక్చువల్గా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళామంటే ఆస్తులు అమ్ముకోవాలా అన్నట్టుగా ఉంది పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ అండి. అట్లే మ్, నాకు భయంగానే ఉందండి.
సో డా- డాక్టర్లు కూడా చెప్తుంటారు, మీకు ఏమైనా ఇన్సూరెన్స్ లాంటిది ఉందా, చేయించుకోండి, హెల్త్ Insurance లాంటిది చేయించుకోండి చెప్పి ముందే చెప్తుంటారు.
Yeah. Yes. Mm.
ఒక కామన్ లేమ్యాన్ అంటే ఒక సగటు వ్యక్తి ఏదైనా సర్జరీనో లేకపోతే ఏదైనా హాస్పిటల్ అయ్యాడు హాస్పిటలైజ్ అయ్యాడు అన్నప్పుడు వాళ్ళకి బాగా యూజ్ అయ్యే ఇన్సూరెన్స్లు ఏమైనా ఉంటాయా? ఎట్లాంటి ఇన్సూరెన్స్ చేయించుకుంటే బెటరు? ఎందుకు అవసరం అసలు ఇన్సూరెన్స్?
అదే. సి, నా పర్సనల్ ఒపీనియన్ అండి, అందరికీ ఇన్సూరెన్స్ ఉండాలి.
ఓకే.
ఓకే, ఆ ఇన్సూరెన్స్ కూడా ఏంటి, ఇప్పుడు ఇప్పుడు కాస్ట్ అన్నది విపరీతం. కార్పొరేట్ హాస్పిటల్స్ అనేవి డాక్టర్ ఓన్డ్ హాస్పిటల్స్ కావు అవి. They are business run entities now. So వాళ్ళు ఎంతసేపు వాళ్ళు they will only look at making money. దాంట్లోంచి డబ్బులు రావాలని వాళ్ళ వ్యాపారాన్ని, అది వ్యాపారాన్ని మొదలు పెట్టారు వాళ్ళు అక్కడ.
Okay.
సో ఏ డాక్టర్ చేతిలో కూడా ఏ హాస్పిటల్ ఇప్పుడు లేదు. డాక్టర్లు అందరూ హాస్పిటల్కి పనిచేస్తున్నారు బేసిక్గా. సో ష్- ఇప్పుడు కాస్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ అన్నది చాలా పెరిగిపోయింది. రూమ్ రెంట్లే తీసుకోండి, పది పది మంచి రూమ్ కావాలంటే పదివేల నుండి ఇరవై వేలు, ముప్పై, యాభై వేల దాకా కూడా రూమ్లు ఉన్నాయి. ఇప్పుడు ఓటీ రెంటే తీసుకోండి, మంచి కార్పొరేట్ హాస్పిటల్లో Operation theatre rent నలభై రెండు వేల నుంచి నలభై ఐదు వేల దాకా గంటకి ఛార్జ్ చేస్తున్నారు, ఓన్లీ ఆపరేషన్ థియేటర్.
theatre.
సో ఇట్లాంటి టైంలో మనకి ఇన్సూరెన్స్ లేదనుకోండి, రెండు గంటలు సర్జరీ అయింది, నలభై న- నలభై రెండు ఇంటూ రెండు ఎనభై నాలుగు వేలు అక్కడే పోయింది. ఓటీ ఆపరేషన్ థియేటర్ రెంటే అయింది. అనెస్థీషియా ఫీజు ఉంటుంది, సర్జరీ ఫీజు ఉంటుంది, ఓటీలో వాడే కన్జ్యూమబుల్ ఇవి ఉంటాయి, వీళ్ళ మెడిసిన్ కాస్ట్ ఉంటాయి, సర్జరీ ఫీజు ప్లస్ రూమ్ రెంట్లు, మెడిసిన్ కాస్ట్, ఇవన్నీ అంటే చాలా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
ఇట్లాంటి వాటిల్లో మనకి మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అన్నది ఖచ్చితంగా ఉండాలి. అయితే ఇందులో కూడా మళ్ళీ మేము ఇప్పుడు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుండి నేను చూస్తున్నాను కదా, చాలామంది ఏమనుకుంటారు, నేను ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టుకున్నాను, ఫ్యామిలీ మొత్తంకి ఫైవ్ ల్యాక్స్. సో అక్కడ అట్లా ఉండదు. దీంట్లో చాలా మళ్ళీ కండిషన్స్ అప్లై అంటారు కదా.
అవును.
సో ఇప్పుడు పది లక్షలు ఇన్సూరెన్స్ ఉంది, ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు. వాళ్ళు ఏమంటారు, ఒక్కొక్కరికి టూ పాయింట్ ఫైవ్ ఇస్తామంటారు. కొన్ని ఇన్సూరెన్స్లు ఏమో ప్రతి పర్సన్కి పది లక్షల వర్త్ మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు అంటారు. సో ఇవి ఉంటాయి. దాని తర్వాత జనరల్ ఇన్సూరెన్సెస్ ఉంటాయి, ఓపెన్ ప్రైవేట్ ఇన్సూరెన్సెస్ ఉంటాయి. జనరల్ ఇన్సూరెన్స్ అంటే బేసిక్గా ఇండియా, న్యూ ఇండియా, ఓరియంటల్ ఇవన్నీ మనం జనరల్ అని చెప్తాం. ప్రైవేట్ ఇన్సూరెన్సెస్ అంటే ఇప్పుడు బయట ఉన్న బ్యాంక్స్ ఆఫర్ చేసేవి కానీ హాస్పిటల్స్ ఆఫర్ చేసేవి ఉంటాయి కదా, అవి.
ఓకే
we- వీటి ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, రిలయన్స్ ఇట్లాంటివన్నీ దాంట్లో వస్తాయి. సో ఇందులో మళ్ళీ కన్ఫ్యూజన్ ఏంటి, ప్రీమియం ఆలోచించుకుంటారు చాలామంది. ప్రీమియం ఏ ఏ టైంలో తీసుకు అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రీమియమ్స్ చాలా పెరిగిపోతాయి. అండ్ ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ అండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న అబ్బాయి ఉన్నాడు, ఇన్సూరెన్స్ చేయించుకున్నాడు, యాభై లక్షలకి చేయించుకున్నాడు, ప్రాబబ్లీ పదిహేను ఇరవై వేలు ఏదో కడతాడు అంతే. అదే ఇరవై ఐదు వేల మనిషి ఒకవేళ అదే ప్లేస్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది. పదిహేను వేలు ఎక్కడ, పది యాభై వేలు ఎక్కడ? సో ఎంత లేట్గా చేయించుకుంటే ఆ ప్రీమియంలు అంతా పెరుగుతా పోతాయి. అండ్ పోను పోను ఎక్కువ ఏజ్ వచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ ఇవ్వరు కూడా, ఇచ్చిన అమౌంట్ కూడా అన్ని కండిషన్స్ అప్లై లాగా ఇస్తారు, ఇంత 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 అని చెప్పేసి. సో వీళ్ళు ఒకటి ఏంటంటే అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఇప్పుడు ఖర్చులు చాలా పెరిగిపోతున్నాయి కాబట్టి మినిమం ట్వంటీ ల్యాక్స్ అన్నా పర్సనల్ కవరేజ్ ఉండేటట్టు ఉండాలి. ఎమర్జెన్సీ కోసం బేసిక్గా ఇన్సూరెన్స్ వాడుకుంటాం అంతే కదా. ఎమర్జెన్సీ వచ్చిందన్నప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎట్లా పోతున్నాయో కూడా తెలియట్లేదు. సో మంచి కవరేజ్ అన్నది ఉంటే వీళ్ళకి హెల్ప్ అవుతుంది. అది కూడా ఒకవేళ ప్రీమియం దగ్గర ఒకవేళ if they can opt for a private insurance, problems అన్నవి మేము హాస్పిటల్లో ప్రాక్టికల్గా చూస్తున్నప్పుడు క్వెరీలు ఇవన్నీ తక్కువ వస్తున్నాయి అండ్ సింపుల్గా ఇన్సూరెన్స్ క్లెయిమ్లు అనేవి అవుతున్నాయి. హ్యావింగ్ సెడ్ this, ఇప్పుడు జనరల్ ఇన్సూరెన్సెస్లో ఇప్పుడు సింపుల్ అండి, నేను ఒక సర్జన్ని, నేను ఒక కాంప్లికేటెడ్ హర్నియా సర్జరీ చేస్తున్నా, మూడు సార్లు నాలుగు సార్లు అయిన తర్వాత వచ్చిన హర్నియా సర్జరీ. సో ఇప్పుడు జనరల్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం చేస్తారు, general insurance package for specific ailments అని జిప్సా ప్యాకేజెస్ అని ఇస్తారు.
ఓకే.
అది చిన్న సర్జరీ ఉండని, అది నాలుగేళ్ల తర్వాత నాలుగు సార్లు అయిన తర్వాత వచ్చిన సర్జరీ ఉండని, అది ఎంత కాంప్లికేటెడ్ లోపల ఎన్ని అతుకులు ఉన్నాయి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు చెప్తారు మేము ఈ ప్యాకేజ్ అరవై వేలు ఇస్తాం, మీ మొత్తం ప్రొసీజర్కి, ఓటీకి, మీ రూమ్కి, మీ అన్నిటికీ కలిపి అరవై వేలే ఇస్తామంటారు.
ఓకే.
సో ఇప్పుడు మీరే ఆలోచించండి, మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడు ఆపరేషన్ థియేటర్ అంటే నలభై రెండు వేలు ఉంది గంటకన్నప్పుడు అరవై వేలలో హాస్పిటల్ ఏం తీసుకుంటుంది, వాడు రూమ్ రెంట్ ఏం కట్టుకుంటారు, మెడిసిన్ ఏంటి, సర్జన్కి అసలు డబ్బులు ఏమొస్తాయి, ఎవరికి ఏమి రావు. సో ఇప్పుడు ఏం చెప్తున్నారు హాస్పిటల్, ఇట్లాంటి ఇన్సూరెన్సెస్ ఉన్నప్పుడు ఇది ఎందుకు సార్, మీకు బాగా తెలిసిన వాళ్ళైతే తీసుకోండి, లేకపోతే వద్దు సార్ అని చెప్పేస్తున్నారు వాళ్ళు.
అచ్చా.
They are not encouraging. వాళ్ళకెందుకు, వాళ్ళకి అది బర్డెన్ లాగా అయిపోయింది, పేషెంట్ లోడ్ ఎక్కువ అయిపోయింది, ఓటీలు మొత్తం ఫుల్ ఉంటున్నాయి. అట్లాంటప్పుడు ఇవి ఎందుకు సార్ మనకి అని అంటున్నారు వాళ్ళు కదా. ఇప్పుడు ప్రైవేట్ ఇన్సూరెన్సెస్ ఉన్నాయి, అదే కాంప్లికేటెడ్ సర్జరీ ఉంది, నాలుగు సార్లు వచ్చిన సర్జరీ, మీరు చెప్తారు నార్మల్గా అయ్యే ఛార్జెస్ యాభై వేలు ఉన్నాయి, కానీ దీనికి నేను లక్షన్నర ఛార్జ్ చేయాలి, ఇది చాలా కాంప్లికేటెడ్ అని చెప్తారు. వాళ్ళు కొంచెం నెగోషియేట్ చేస్తారు, కానీ వాళ్ళు ఇచ్చేస్తారు.
ఓకే.
లక్ష యాభై అన్నప్పుడు లక్ష నలభయో లక్ష ముప్పయో వాళ్ళు ఇస్తారు. సో అక్కడ ఏమవుతుంది, హాస్పిటల్ కూడా వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళకి బెటర్ వర్కౌట్ అవుతుంది. ఇక్కడ అరవై వేలలో మొత్తం చేసుకోండి అంటున్నారు, అక్కడ అట్లీస్ట్ వాళ్ళు వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు, అట్లీస్ట్ నామినల్గా వాళ్ళు నెగోషియేట్ చేసిన ఆ యాక్చువల్ రేట్స్ ఇవ్వకపోయినా కొంచెం తగ్గించన్నా వాళ్ళు ఇస్తున్నారు.
ఓకే.
ఇట్లాంటప్పుడు ఏమవుతుంది, పేషెంట్ మీద లోడ్ పడట్లేదు. అండ్ హ్యావింగ్ సెడ్ this, ఇన్సూరెన్స్లో కవర్ కాని అమౌంట్స్ కొన్ని ఉంటాయి, నాన్ కవరబుల్స్ అని అంటాం కదా. సో హాస్పిటల్ సాధారణంగా పదో పదిహేను వేలు ముందు అడ్వాన్స్ పెట్టుకుంటారు కాషన్ డిపాజిట్ లాగా, రానివి దాంట్లోంచి కట్ చేసుకొని మిగిలింది ఇచ్చేస్తారు అన్నట్టు.
ఓకే. ఓకే.
సో ఇవి ఇవి కూడా ఉన్నాయి. అండ్ దీంట్లో కూడా మళ్ళీ ఏమవుతుంది, ఇన్సూరెన్స్లో కూడా twenty percent copay, ten percent copay ఇవి కూడా ఉంటాయి మళ్ళీ.
సో we- వీటిలో ఏంటి అంటే బిల్లు ఐదు లక్షలు అయింది, ఇరవై పర్సెంట్ మీరు కట్టాలంటే లక్ష రూపాయలు మీరు కట్టాలి అక్కడ. సో ఇవి కూడా ఉంటాయి. సో ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఆ, ప్రతి ఒక్కళ్ళు దాన్ని ప్రాపర్గా అర్థం చేసుకోవాలి, దాని గురించి తెలుసుకోవాలి. ఏది తీసుకుంటే నాకు బెనిఫిట్ ఏంటి. ఇప్పుడు న- నేను పర్సనల్గా అయితే నేను ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఒక ఇన్సూరెన్స్ ఉంది, ఇంకో ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకొక ఇన్సూరెన్స్, రెండు తీసుకొని పెట్టుకున్నా.
ఓకే.
ఎప్పుడు ఏది అవసరం పడుతుందో తెలియదు అని చెప్పేసి తీసుకొని పెట్టుకున్నప్పుడు కూడా వాళ్ళు నాకు రెగ్యులర్గా మెసేజెస్ పంపిస్తూ ఉంటారు, ఈ హాస్పిటల్స్ are exempted, ఇందులో మేము ఈ మీకు టైఅప్ లేదు, ఇందులో మీరు క్లెయిమ్ చేసుకోలేరు, ఈ హాస్పిటల్స్ మాత్రమే వెళ్ళండి అని చెప్పేసి. సో ఇవి మారుతూ ఉంటాయి, కండిషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, మనం రెగ్యులర్గా మనం మనం అప్డేట్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి, కొ- ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్, నేను పేర్లు తీసుకోను, కొన్ని ఇన్సూరెన్సెస్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు కూడా వాళ్ళు ప్రాపర్గా ఎంత చెప్తే అంత ఇది అయింది అంటే కొంచెం నెగోషియేట్ చేసినా వాళ్ళు పే చేసేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ సబ్స్క్రైబర్ లోస్ చాలా పెరిగిపోయింది.
ఓకే.
పెరిగిపోయేసరికి వాడు మనం పెట్టిన ప్రతి క్లెయిమ్లో వాడు రిజెక్ట్, ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ రిజెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. రిజెక్ట్ చేసి ఎవరైనా యాక్సెప్ట్ చేసినా మళ్ళీ దాంట్లో పేచీలు పెట్టి దాంట్లో వీటి సగం ఇస్తాము, మిగిలింది పేషెంట్తో కట్టించుకోండి, ఇట్లా కూడా అవుతున్నాయి. సో ఇప్పుడు ఈ- ఈ బ- ఈ అన్నిట్లో బకరా అయ్యేది ఎవరు అంటే డాక్టర్. హాస్పిటల్ ఏం లేదు, సింపుల్గా చెప్తుంది, సార్ ఇంతే వచ్చింది, మీ అమౌంట్ రాలేదు, మేము మేము మీకు ఇవ్వలేము, సో అంతే. సో ఇ- ఇది పేషెంట్ కూడా అర్థం చేసుకోవాలి.
పేషెంట్ కూడా సఫర్ అవుతారు.
ఎస్.
కొంత
అండ్ హ్యావింగ్ సెడ్ this, ఈ జనరల్ ఇన్సూరెన్స్ మాట్లాడాం కదా, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఒక రోజు ప్యాకేజ్ ఇంత అని ఇస్తారు, కానీ తర్వాత పది రోజులు హాస్పిటల్లో ఉన్నారనుకోండి, ఆ పది రోజులు రూమ్ రెంట్లు మళ్ళీ ఇస్తారు.
ఓకే.
కానీ పేషెంట్కి సంబంధించినంత వరకు ఏంటి, సర్జరీ అయిపోయింది, గుడ్ క్వాలిటీ ట్రీట్మెంట్ అయింది, నెక్స్ట్ డే నడుస్తున్నాడు, తిరుగుతున్నాడు, స్నానం చేస్తున్నాడు, హాస్పిటల్ నుంచి వెళ్ళిపోవాలి. పది రోజులు ఉంటే పది రోజులు ఫీజు వీళ్ళు ఇస్తారని చెప్పి పది రోజులు వాళ్ళని పెడితే హాస్పిటల్ నుంచి ఇన్ఫెక్షన్లు వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటున్నాయి. ఒకసారి ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అనుకోండి, అనవసరం ఖర్చులు. ఇప్పుడు హర్నియా రిపేరే చేసాము, మెష్ వేసాము, హాస్పిటల్ అక్వైర్డ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, మళ్ళీ ఇంకో సర్జరీకి తీసుకొని వేసిన మెష్ మొత్తం తీసేయాలి, అదొకటే సొల్యూషన్. సో ఇవన్నీ దీంట్లో చాలా ఇవి ఉంటాయి. సో పేషెంట్కి ఎంతసేపు వాళ్ళు వాళ్ళు ఆలోచించేది ఏంటి, నాకు సింపుల్గా అయిపోవాలి, సింపుల్గా అయిపోవాలి అని. సింపుల్గా అయిపోయినప్పుడు సి ఇప్పుడు క్వాలిటీ, ఇప్పుడు నా నాదే ఎగ్జాంపుల్ తీసుకోండి, నాకు I had a cataract surgery two years back. నా ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం చెప్పారు, మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తాం సార్ అని అన్నారు. బట్ నా ఆప్థాల్మాలజీ వాళ్ళు, నేను ఎవరినైతే కావాలనుకున్నానో ఆ సర్జన్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన package one lakh seven thousand ఇచ్చారు నాకు. సో నేను ఈ ఇరవై ఐదు వేలు పెట్టి క్లెయిమ్ పెట్టి రేపొద్దున ప్రీమియం పెంచుకునేదానికన్నా నాకు కావాల్సిన సర్జన్, నాకు గుడ్ క్వాలిటీ సర్జరీ కావాలి, నేను కట్టేసుకుంటాను, నేను కట్టుకున్నాను, చేయించుకున్నాను, బయటపడ్డాను. సో కొన్నిసార్లు ఎ- ఎ- ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని ఇన్సూరెన్స్లు ఉన్నా insurance is like a security. ఎమర్జెన్సీలో మనకు ప్రాబ్లం వచ్చిందంటే ఇది ఉంది, దాన్ని ఎంతవరకు వాడుకోవాలో వాడుకోవాలి. కానీ అది వాడుకోవడం వల్ల పెద్ద హెల్ప్ అవుతలేదు అన్నప్పుడు పర్సనల్గా కూడా we should be ready to take whatever expenses come.
okay Okay sir, thank you.
Right అండి.